ఆంటీ గారు అనారోగ్యంగా అయిపోయిందా? ఏమైందంట?
చెప్పండి నాన్న, మీరు చెప్పండి రా.
బాగా చెప్పారు ఆంటీ గారండి, వింటున్నా.
నాకు ఇట్లా
బాగా చెప్పారు ఇప్పటి వరకు. రెఫరెన్స్లు కూడా మంచిగా సిస్టర్ గారు బాగా చదివారు రెఫరెన్స్లు కూడా మంచిగా.
నన్ను
అయితే ఆంటీ గారు తీసుకున్న అంశం ఏంటనంటే దేవుని దృష్టిలో నీతిమంతులు అనే అంశంపై మాట్లాడారు. అయితే నీతిమంతులు ఎవరిని అని దేవుడు నీతిమంతులు అంటే ఎవరు? దేవుని దృష్టిలో నీతిమంతులు అంటే ఎవరు? ఈ లోకంలో నీతి కార్యాలు చేసేవాళ్ళు. ఆంటీ గారు రెఫరెన్స్ స్టార్ట్ చేసినప్పుడు దావీదు గారిని జ్ఞాపకం చేసుకున్నారు. అంటే తన బాల్యం నుండి, చిన్ననాటి నుండే వృద్ధావస్థ వచ్చే వరకు తన అనుభవంలో చూసినంత అనుభవంలో తన అనుభవం ద్వారా చెప్తున్నాడు. దావీదు గారు ఏం చెప్తున్నారు అని అంటే దేవుని కనుదృష్టి నీతిమంతులపై ఉంటది ఎల్లప్పుడని. అనంటే మనము ఈ రోజులలో చూస్తే కిందగా ఈ లోక సంబంధమైన నీతి కార్యాలే మనం అనుకుంటున్నాము కదా, నీతి కార్యాలు చేస్తేనే దేవుని దృష్టిలో నీతిమంతులు అవుతున్నామని. కానీ ఇక్కడ నీతిమంతులు అంటే మనం ఈ లోక సంబంధమైన నీతి కార్యాలు కాదు, కానీ ఆత్మికంగా మనం దేవునిలో ఎలా ఉంటున్నామో, ఎలా ఎదుగుతున్నామో అనేది ఆ నీతి గురించి కూడా ఇక్కడ మనము కొంచెం మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అయితే ఆంటీ గారు చెప్పిన రెఫరెన్స్లు అన్నీ చాలా మంచిగా, చాలా మంచి రెఫరెన్స్లు చెప్పారు. మొదటిగా ఏంటంటే నీతిమంతులు వృద్ధిల్లుతారు అని అంటే ప్రాస్పర్ అవుతారు. ప్రాస్పరిటీ గురించి చెప్పారు. అంటే ఈ లోక సంబంధమైన దీవెనలు కూడా, ఆశీర్వాదం కూడా పొందుతారు. అదేవిధంగా ఆత్మికంగా వాళ్ళ కుటుంబం దీవించబడుతుంది. నీతిమంతులుగా ఉన్న కుటుంబము శారీరక దీవెనలు, ఆశీర్వాదము కూడా పొందుతారు. అదేవిధంగా వాళ్ళు ఆ కుటుంబం ఆత్మికంగా అభివృద్ధి చెందుతుంది అనమాట. ఆ కుటుంబంలో వాళ్ళు నీతిమంతులుగా బతుకుతున్నారు కాబట్టి దేవుని దృష్టిలో వాళ్ళు ఆత్మిక అభివృద్ధి కూడా చెందుతుంది అని కూడా మనం ఇక్కడ అంటే మనం తెలుసుకోవాలి. ఇక్కడ అంటే శారీరకంగా మనము ఈ లోక సంబంధమైన మన ఆశీర్వాదం దీవెనలు అంటే ఇక్కడ ప్రాస్పరిటీలో మనకంటే కుటుంబంలో మనకి ఏదైతే కావాలో మన బిడ్డల కొరకై, లేకపోతే మన అవసరతల కొరకై మనం ఆర్థికంగా ఎలా అభివృద్ధి చెందాలో, ఇంకా అదేవిధంగా బిడ్డల ఎడ్యుకేషన్ విషయంలో కానీ, బిడ్డలకి ఇంకా జాబ్స్ విషయంలో కానీ, ఇంకా మనకి ఏదైనా మనకి కావాల్సిన ఈ లోక సంబంధమైన వస్తువుల విషయంలో కానీ అది మనకి దేవుడు ఇస్తున్నాడు. అదేవిధంగా వృద్ధిలో అంటే ఆత్మికంగా కూడా మనము దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉన్న బిడ్డల్ని దేవుడు వర్ధిల్లు చేస్తాడు అని మనము ఇక్కడ తెలుసుకోవాలి. ఆత్మికంగా వృద్ధిలు అంటే ప్రాస్పరిటీ కూడా ప్రతి ఒక్క మానవుడికి అవసరమై ఉంది. అని అంటే మనం ఇప్పుడు చిన్ననాటి నుండే మనం చిన్నప్పుడు మనం ఎలా ఉందో మన ఆత్మిక జీవితం అదే జీవితం ఇప్పుడు ఉంటే అది ఆత్మిక ప్రాస్పరిటీ కాదు అది. అని అంటే మనము ఇంకా వాక్యంలో ఎదగాలి, దేవుని మర్మాల్ని తెలుసుకోవాలి, దేవుని చిత్తం ఏంటో దేవుని చిత్త ప్రకారం నడుచుకోవాలి, అలా మనము ప్రాస్పర్ అవ్వాలి. అదేవిధంగా ఆంటీ గారు మళ్ళీ ఇంకొక వచనంలో ఏం చెప్తున్నారు అని అంటే లెబనోన్ అంటే ఇది ఒక వృక్షం గురించి చెప్పారు. లెబనోన్ వృక్షం అనేది ఇది ఎలా విస్తరిస్తుంది అని అంటే చాలా ఎక్కువ ఏరియాలో, అంటే ఎక్కువ ఏరియాలో అది స్ప్రెడ్ అవుతుంది, అంటే ఫాస్ట్గా స్ప్రెడ్డింగ్ అవుతుంది. అని అంటే వాక్యము మనం తెలిసిన వాళ్ళు మనము గాస్పల్ ఎలాగ మనము స్ప్రెడ్ చేయగలము అని అంటే మనము దేవుని సువార్తని, యేసుక్రీస్తు వార్త సత్య సువార్తని ఎంతమంది అంటే మన ద్వారా ఎంతమందికి ఇంకా విస్తరిస్తుంది, దేవుని పరిచయం ఎంత జరుగుతుంది మన ద్వారా. మనం నీతిమంతులుగా ఉన్నాం, వాళ్ళు ఇంకా అలా అంటే వాళ్ళు అలా స్ప్రెడ్ అవుతారు. అయితే మనం ఏం చేస్తున్నాం అని అంటే దేవునిలో మనం ఉన్నాం కాబట్టి మన బాధ్యత ఏంటనంటే మనం దేవుని సువార్తని ఎలా మన ద్వారా అనేకులకు విస్తరిస్తున్నాం అనేది అది మనం ఇక్కడ దానికి సాదృశ్యంగా మనం తీసుకోవాలన్నమాట ఆ వాక్యం. అదేవిధంగా ఆంటీ గారు ఇంకొక వాక్యం ఏం చెప్పారనంటే నీతిమంతులు ఎప్పుడు తేజోమయంగా ఉంటారు. చీకటి వాళ్ళ జీవితంలో అనేది ఉంది. అంటే సమస్యలు వస్తాయి కాదు, అనేక సార్లు మనం అనారోగ్యం పరిస్థితి రావచ్చు, మన కుటుంబ సమస్యలు రావచ్చు. అయితే మనం అనుకుంటాం అయ్యో నన్ను దేవుడు చేయి విడిచేసాడా ఏంటా అని ఒక క్షణం మాత్రం ఆలోచన. కానీ ఎప్పుడు దేవుడు మనకి నీతిమంతులు అంటే తన దృష్టిలో, నేను ఇప్పుడు మనం ఏం చెప్పుకుంటున్నాం, వీళ్ళందరూ ఎవరు దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉంటే వాళ్ళని ఆ చీకటిలో నడిపించడు దేవుడు. ఖచ్చితంగా ఆ చీకటి నుండి బయటికి తీసుకొచ్చి తేజోమయ జీవితాన్ని ఇస్తాడు అనమాట. వాళ్ళు ఎప్పుడూ ఈ లోకంలో అనేకులు మాదిరికరంగా ఉంటారు, ఎప్పుడు వెలుగులోనే ఉంటారు వాళ్ళు. అంటే మనం చూస్తాం చూడండి, అనేక సార్లు కొంతమంది అనుకుంటారు అయ్యో ఈ కుటుంబంలో ఇన్ని సమస్యలు వస్తున్నాయి, అయినప్పటికీ వీళ్ళ ముఖంలో వీళ్ళంతా దేవుణ్ణి ఎంత సంతోషంగా ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నారు అని కూడా అనేకుల విధంగా మాట్లాడతారు కదా. అది ఎందుకనంటే దేవుడు అలాంటి తేజోమయమైన జీవితం ఆ బిడ్డలకి అనుగ్రహిస్తాడు కాబట్టి వాళ్ళు చీకట్లో ఒకవేళ వాళ్ళు పడిపోయిన ఏదైనా సమస్య వచ్చినా ఏదైనా అయినా కానీ వాళ్ళు ఎప్పుడు ముఖంలో తేజస్సు అనేది అంటే వాళ్ళకి లైటింగ్ అనేది వాళ్ళ జీవితాలలో ఉంటది అనమాట. వాళ్ళ ఫేస్ లో కానీ వాళ్ళ జీవితంలో కానీ ఆ వాక్యం ద్వారా వాళ్ళు వెలుగుపడతారని యేసుక్రీస్తు వారు ఎట్లా అయితే తేజోమయ స్వరూపంగా ఈ లోకంలోకి అవతరించారో మనకు అందరూ యోహాను సువార్తలో మనం చదువుతాం కాబట్టి మనకు తెలుసు, ఆయన తేజోమయగా వచ్చారు కాబట్టి ఈ లోక అంధకారాన్ని ఆయన తీసివేసి ఆయన ఈ లోకంలో జ్యోతిర్మయగా తేజోమయగా వచ్చాడు. అలాంటి అలాంటి తేజోమయ తేజస్వ మనం కలిగి ఉంటాం అనమాట మన జీవితంలో, నీతిమంతులుగా మనం దేవుని దృష్టిలో ఉంటే గనక. అదేవిధంగా ఆంటీ గారు ఇంకొక మాట ఏం చెప్పారనంటే వాళ్ళు గాఢంధకారపు లోయలో సంచరించినా గానీ వాళ్ళకి ఎలాంటి మార్గంలో వాళ్ళు వెళ్ళినా గానీ అలాంటి వాళ్ళకి ఏ చీకటి శక్తులు కానీ దుష్ట శక్తులు కానీ దుష్టాత్మలు కానీ ఎలాంటి వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ తాకదు నీతిమంతులకి. అని అంటే మనం ఒక్కొక్కసారి భయపడతాం, మనం అనుకుంటాం చూడు మన జీవితంలో ఏదో నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది నాకు, అందుకని ఇలా జరుగుతుంది నెగిటివ్ ఎనర్జీ అనే మనం ఒక్కోసారి మనం బలహీన అన్నప్పుడు అలా అనే ఆలోచన వస్తుంది. కానీ అలా కాదు, వాళ్ళు నీతిమంతులు, వాళ్ళు భక్తిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా గాఢాంధకారపు లోయలో సంచరించినా కానీ వాళ్ళకి ఏ అపాయము దగ్గర రాదు. వాళ్ళకి ఏ అపాయం కూడా దేవుడు అన్ని అపాయంలో కాపాడే దేవుడు కాబట్టి మనం ఆ విశ్వాసంతోనే జీవించాలి. అదేవిధంగా ఆంటీ గారు ఇంకొక మాట ఏం చెప్పారంటే, నీతిమంతుల గురించి ఇంకా ఏమి కొన్ని చెప్పారు ఆంటీ గారు. నాకు ఒకటి రెండు అయితే మెయిన్ రాశాను. జ్ఞానము కలిగి ఉంటారు నీతిమంతులు అంటే వాళ్ళు ఎలా అంటే ఇతరులకి వాళ్ళ జ్ఞానం ద్వారా వాళ్ళు ఫలించి అంటే ఇతరులకి మేలుకరంగా ఉండే వాళ్ళలాగా ఉంటారన్నమాట. వాళ్ళు వాళ్ళ జ్ఞానం ద్వారా ఇతరులకి మేలు చేస్తారనమాట. నీతిమంతులు ఎలా అంటే వాళ్ళకి స్వయలాభం కొరకే, ప్రతి ఒక్కళ్ళు మన గురించే స్వయలాభం కొరకే స్వార్థం గురించి ఆలోచన చేయకుండా వాళ్ళు దేవునిచ్చిన జ్ఞానం ద్వారా ఇతరులకి మేలుకరంగా ఉంటారనమాట. వాళ్ళకి అంటే శారీరకంగా రూపంలో మేలుకరంగా ఉండొచ్చు, అదేవిధంగా వాళ్ళకి ఆత్మిక రూపంలో కూడా మేలుకరంగా ఉండొచ్చు. అంటే వాళ్ళకి ఆర్థిక సహాయం రూపంలో ఒకవేళ వాళ్ళు ఏదైనా పరిస్థితిలో ఉంటే వాళ్ళకి ఆర్థిక సహాయం చేసే విధంలో మనం ఉండొచ్చు. అదేవిధంగా వాళ్ళకి ఏదైనా ఆత్మికంగా వాళ్ళు బలహీనం అయిపోతున్నారంటే వాళ్ళ వాక్యం ద్వారా మనం బలపరిచే వాళ్ళంగా ఉండాలి. అలాంటి జ్ఞానం నీతిమంతులకి దేవుడు అనుగ్రహిస్తాడని అంటే ఇతరులకి వాళ్ళు మేలు చేసే వాళ్ళు అవుతారనమాట ఒక్కోసారి. తర్వాత మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నీతిమంతులు దేవుని రాజ్యం కొరకై ప్రయాసపడతారు ఎక్కువ. దేవుని అంటే దేవుని దృష్టిలో ఉన్న నీతిమంతులు ఎలా ఉంటారంటే మొదటి వాళ్ళ రాజ్యాన్ని వెతకమని మన వాక్యానుసారంగా మత్తయి సువార్తలో చదువుతాం కదా, మొదటి నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి అప్పుడు మీకు సమస్తం అనుగ్రహిస్తాడు అంటే ఎల్లప్పుడూ వాళ్ళకి ఏంటంటే ఆలోచన ఒకటే ఉంటుంది, అంటే నేను పరలోకంలో చేరాలి, పరలోకంలో చేరాలంటే నేను నీతిగా అంటే ఈ లోకంలో దేవుని దృష్టిలో నేను నీతిగా నీతిమంతురాలుగా ఉండాలి, నీతిమంతుడుగా ఉండాలి అని ఒక ఆలోచన అనేది కలిగి ఉంటారు. కాబట్టి వాళ్ళకి నిత్య రాజ్యాన్ని పొందే వాళ్ళకి క్యూరియాసిటీ అన్నమాట, ఆతురత కలిగి ఉంటారు. అంటే ఎప్పుడు నేను నిత్య రాజ్యంలోకి ఎలా చేరగలను అనేది, అంటే దానికోసం నీతిమంతులు ప్రయాసపడతారు. సో ఇది దేవునికి ఎంత ఇష్టకరమైన కార్యం కాదు. మనం ప్రతి ఒక్కళ్ళు నిత్య రాజ్యంలో చేరాలనే కదా దేవుడు ఉద్దేశం కలిగి ఉంది. కాబట్టి దేవుడు ఎవరో నశించిపోవద్దు, ఏ ఆత్మ ఒక్క ఆత్మ కూడా నశించిపోవద్దు, ఒక ఆత్మ కూడా నరకంలో పోవద్దు, అందరు నిత్యరాజ్యంలోకి ఉండాలి. దేవుని సన్నిధానంలో మనం సహవాసం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి అలా దేవుడు నీతిమంతులకి అవకాశం ఇస్తాడు. వాళ్ళకి అవకాశం ఖచ్చితంగా వాళ్ళు ఎల్లప్పుడూ వాళ్ళ నిత్య రాజ్యాన్ని గురించి మనం వాళ్ళు ప్రయాసపడుతూ ఉంటారు. కాబట్టి దేవుడు వాళ్ళకి తోడు నీడుగా ఉంటారు. అదేవిధంగా వాళ్ళ నీతిమంతుల గురించి ఆంటీ గారు ఏం చెప్పారంటే మేలు మేలు
ఇంకొక రిఫరెన్స్ చెప్తానా?
చెప్పండి ఆంటీ గారు.
ఆది కాండం 29, 39:2 వివరించినాను. ఆది కాండము 39:2 నాన్న, 39వ అధ్యాయం 2వ వచనం.
ఆది కాండము 39:2. ఒకసారి 39:2
అవును, 2వ వచనం.
ఆది కాండం కాదు,
ఆది కాండం 39వ అధ్యాయం 2వ వచనం.
యోసేపు గురించా? యోసేపు జీవితం గురించా?
నాన్న వర్ధిల్లుటలో నుంచే వచ్చింది నాన్న.
ఆహా.
వర్ధిల్లుట, నీతిమంతుని వర్ధిల్లుట
చదువుతారా నిరీక్షణ సిస్టర్ గారండి? 39:2 ఒకసారి చదవండి.
2వ వచనం.
యెహోవా యోసేపునకు తోడయ్యుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను.
Okay okay, very good.
యెహోవా అతనికి తోడై ఉండెను అంతేనండి.
చక్కటి, అవునవును. ఇది మనకి యోసేపు జీవితం గురించి మనందరికి తెలిసిందే. ఎలా అయితే తను ఎన్ని కష్టాలు పడే అంటే తన సొంత అన్నదమ్ములే ఎలా గుంటలో తోసేసే తర్వాత దేవుడు ఎన్ని కష్టాలు వచ్చినా కానీ నీతిమంతుడుగా ఉన్నాడు. మనం మొదట్లో మనం చూస్తాం చూడండి, యోసేపు జీవితంలో ఎలా ఉంటే అంటే ఎక్కడ ఏ విషయంలో కూడా అంటే తన పాపంలో పడటానికి ఇష్టపడలేదు ఏ విషయంలో అయినా కానీ. తను అక్కడ అన్నదమ్ములు ఎలా చేసినా కానీ వాళ్ళ అన్నదమ్ములు దూషించడం కానీ, లేకపోతే వాళ్ళని ద్వేషించడం కానీ, లేకపోతే వాళ్ళ గురించి ఏదన్నా చెడు తలంపు కానీ రాలేదు. తను ఎప్పుడు దేవుడు కళ్ళు ఎప్పుడు యోసేపు కళ్ళు ఎక్కడ ఎప్పుడు పైన లోకంలోనే ఉన్నాయి, దేవునికి వెళ్ళే ఉన్నాయి. దేవుడే నాకు సహాయపడతాడు, నా ఈ గుంటలో నుండి బయటికి తీసుకెళ్తాడు, నన్ను దేవుడే సహాయపడతాడని ఇప్పుడు కళ్ళు నీతి అంటే ఇక్కడ ఏంటంటే యోసేపు దేవుని దృష్టిలో నీతిమంతుడు. అందుకే కాబట్టి వర్ధిల్లాడు, అన్ని విధాలు తోడుగా ఉండాడు. తర్వాత ఒక ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా నిలిచాడు. మనకి యోసేపు గురి చరిత్ర అంతా మనం తెలుసుకున్నాం ఆల్రెడీ కాబట్టి ఆంటీ గారు ఈ రిఫరెన్స్ చదివించారు. అయితే యోసేపు లాగా జీవితం కూడా అనేక యవనస్తులు కలిగి ఉండాలి. ఎందుకంటే చిన్న చిన్న వయసులోనే అనేక కష్టాలు పడ్డాడు తన సొంత ఇంటి వాళ్ళ ద్వారా. ఇవి ఒక్కొక్కసారి మనం చూడండి, ఈ బాధ అనేది భయంకరంగా ఉంటది. పొరుగు వాళ్ళు మనకి ఏదన్నా ఒక మాట అన్నా కానీ అరే పోనీలే వాళ్ళు బయట వాళ్ళు కాదు, ఏముంది ఈ రోజు ఉంటారు రేపు మనతో ఉండరు కాదు. సొంత వాళ్ళే మనకి ఒకళ్ళ ద్రోహం చేసినా కానీ సొంత వాళ్ళే మన ఏదన్నా ఒక మాట అన్నప్పుడు మనకి అసలు ఆ దుఃఖం అనేది అంటే ఆ బాధ ఆ వేదన అనేది అధికంగా ఉంటది. బయట వాళ్ళు ఒక మాట అంటే అంత పట్టించుకోం కానీ ఇంటి వాళ్ళు పెట్టే దుఃఖాన్ని ఆ బాధ చాలా అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి అలా జరిగింది యోసేపు జీవితంలో. యవనస్తుడు అయి ఉన్నాడు పాపం, అయినప్పుడు కానీ ఎలాంటి ఈ లోక సంబంధమైన పాపంలో పడిపోకుండా కూడా తన నీతిమంతుడుగా దేవుని దృష్టిలో నిలిచాడు ఇక్కడ. అందుకనే తను ఎంత ఘనంగా ఆఖరికి మనం తెలుసుకుంటాం చూడండి, ఎవరైతే తనను ద్వేషించారో, ఎవరైతే తను పగపట్టి ఎలా అయితే గుంటలో తోసేసి తను హాని కలిగించారని చూశారో వాళ్ళే మళ్ళీ వచ్చి మొర పెట్టుకొని మోకరించి మళ్ళీ వాళ్ళకు సహాయం కోసం అడిగారని అంటే దేవుడు చూడండి ఎలా కాలచక్రాన్ని తిప్పుతాడు అనమాట. అలాంటి అని అంటే మనం అనుకుంటాం కానీ దేవుడు దృష్టిలో సమయము, కాలం, గడియలు అన్ని దేవుని సన్నిధానంలో ఉన్నాయి కాబట్టి ఎవరికి ఏ టైం ఎలా ఇస్తాడో అనేది మనకైతే తెలియదు కానీ మనం అంచనా కూడా వేయలేము. కానీ దేవుడు మట్టికి ఖచ్చితంగా తగిన సమయానికి తనకి మనం నీతిగా ఉంటే కనుక తగిన సమయానికి ప్రతిఫలం. ఇప్పుడు ఆంటీ గారు చెప్పినవి అన్ని ఇప్పుడు ఈ నీతి కార్యాలన్నీ మనం ఈ జరుపుకుంటా ఉంటే మనకి దేవుడు ఖచ్చితంగా ఇప్పుడు మనం దేవుడు కోరుకునేది ఇది కాదు, మనం నిత్యం పరలోక రాజ్యాన్ని గురించి ప్రయాస పడుకుంటా తన చేతిని క్రియలు తన అదేవిధంగా ఈ పాపం మలినాన్ని ఈ లోక సంబంధమైన పాపంలో పడకుండా యేసుక్రీస్తు వారి రక్తంలో కడగబడినాం కాబట్టి పరిశుద్ధంగా జీవితం జీవించాలి.